అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది మీ అవగాహన కోసమే. ఈ వీడియో ఫుల్గా చూడండి. మీరు కూడా నేను చెప్పింది నిజం అయితే ఒక్కసారి మీ చుట్టుపక్కల అబ్జర్వ్ చేయండి. నేను చిన్నప్పటి నుండి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒకే తల్లికి పుట్టిన అన్నదమ్ములు అవ్వనివ్వండి, అక్క చెల్లులు అవ్వనివ్వండి, అన్నా చెల్లులు అవ్వనివ్వండి, అక్కా తమ్ముడు అవ్వనివ్వండి, ఒకే సంవత్సరంలో వివాహం చేసిన వాళ్ళకి వాళ్ళ లైఫ్లు కొంచెం ఒకరికి బాగుంటుంది, ఒకరికి బాగుండదండి. అలా ఒకే సంవత్సరంలోనే చేయకూడదు. అలాగా అని ఆరు నెలలు గ్యాప్లోని, అంటే ఉగాదికి ముందు కానీ ఉగాది తరువాత కానీ కొంతమంది చేసేస్తారు. అంటే మారింది కదా అని చెప్పేసి, సంవత్సరం పే మారింది కదా అని చెప్పి కూడా చేస్తారు. అలా కూడా చేయకూడదు. కొంతమంది ఖర్చులు కలిసి వస్తాయని ఒకే మండపంలో చేసేస్తారు. అలా కూడా చేయకూడదండి. ఎందుకంటే అంత గట్టిగా చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుండి, అంటే మామూలుగా అప్పట్లోని కొంచెం ఈ యూట్యూబ్లో అవి లేవు కదా, అంటే మామూలుగా ఇలా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి వాళ్ళ పెళ్ళిళ్ళకి నేను వెళ్ళాను అనమాట. వెళ్ళిన కొద్ది రోజులకే ఒకరు విడిపోవడమో లేకపోతే ఇంకేదైనా జరగడమో అలా అలా అయ్యేదన్నమాట. అప్పుడు ఈ పెద్దవాళ్ళు ఏం మాట్లాడుకునేవారు, ఏ ఏంటి అలా ఒకే సంవత్సరం అలా చేయకూడదు, అలాగే అవుతుంది, ఒక ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండదు అని చెప్పేసి అలా అనుకునేవారు. నాకు తెలిసేది కాదన్నమాట, ఎందుకు అలా ఎందుకు అలా అంటున్నారు అని పెద్దవాళ్ళని అడిగితే మనకు చెప్పరు కదా వివరంగాను. అప్పటి నుండి నా నాకు నా మైండ్లో ఉండిపోయింది అన్నమాట, అసలు ఎందుకు అలా అవుతుంది అని చెప్పేసి. అలా ఇప్పటి వరకు నేను అబ్జర్వ్ చేశాను, ప్రతి ఒక్కళ్ళు అలా అయిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఒకరికి బాగుండడం ఇంకొకరికి బాగోపోవడం అవుతూనే ఉంది. అది చాలా జంటలు చూశానండి. ఇంచుమించు నేను ఒక పదిహేను ఇరవై వరకు చూశానమాట. అలాగే జరిగిందన్నమాట. ఒకే మండపంలోని ఒకే సంవత్సరంలోని అలా అలా అయిన వాళ్ళకి, అంటే కొంతమంది ఏమనుకుంటారు, ఏ డిసెంబర్లోనే అలా చేసేస్తారు, మళ్ళీ ఇయర్ మారిపోయింది కదా అని అనుకుంటారు. ఇయర్ మారిపోవడం కాదండి, ఇప్పుడు డిసెంబర్లో చేశారు అంటే ఆ వచ్చే డిసెంబరు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అవ్వాలన్నమాట. ఒకే అలా ఇయర్ మారిందని కూడా చేయకూడదండి. ఇలా చేసిన జంటలు నేను ఒక ఇరవై వరకు చూశాను కనుకే నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. అసలు నాకు అర్థం అయ్యేది కాదు ఎందుకు ఎందుకు అని అలా రీసెర్చ్ చేశాను అనమాట. చేస్తే ఇప్పుడు నాకు తెలిసింది. అంటే నేను ఎందుకంటే నేను వెంటనే నేను చేయట్లేదండి, చాలా చాలా చూసి గూగుల్లో సెర్చ్ చేసి చాలా మందిని పెద్దవాళ్ళని అడిగే నేను చెప్తున్నాను అనమాట. అయితే వివాహంలోని నాంది అనే ప్రక్రియ చేస్తారంటే అప్పుడు పితృదేవతలను కూడా ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి ఇప్పుడు పితృ శ్రాద్ధం కూడా అక్కడ చేస్తారు. చేస్తే అప్పుడు వీళ్ళు చాలా సంతోషంగా వచ్చి వాళ్ళు కడుపు నిండుగా తింటారంట. అక్కడ తిని అమ్మ వీళ్ళ ఫ్యామిలీలోకి మేము వస్తున్నాము అన్న సంతోషంతో వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. వెళ్ళిపోయిన వెంటనే ఇప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు ఇంకా తర్వాత అక్కకో చెల్లికో లేకపోతే తమ్ముడికో మరి చెయ్యాలనుకుంటారు కదా, మళ్ళా అప్పుడు పిలిస్తే వాళ్ళు రారంట.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, భోజనం మనం ఒక తింటాము, ఒక పావు గంటకే మళ్ళీ వచ్చి తినమంటే తినగలమా? తినలేం కదా. వాళ్ళకి కూడా అలాగే ఉంటుందని చెప్పేసి వాళ్ళు రారంట. అది నేను తెలుసుకునేది మాట. ఇంకా ఏవైనా మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు కూడా అబ్జర్వ్ చేయండి చుట్టుపక్కల, అంటే నేను చెప్పింది రైటో తప్పో అనేది. మీరు మామూలుగా ఒకే సంవత్సరంలో కానీ ఒకే రోజులో కానీ ఇలా ఆరు నెలలు తేడాలో కానీ వివాహం అయిన వాళ్ళు లైఫ్లు ఎలా ఉన్నాయి అనేది మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి కరెక్టో కాదో నాకు కామెంట్ చేయండి. నచ్చిన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలా అంటే ఇప్పుడు మన వీడియో కొంతమందికి వెళ్ళింది అనుకోండి, ఈ ఆలోచనలో ఉన్న వాళ్ళు మానేస్తారు కదా. ఇప్పుడు సీజన్ వస్తుంది కదా, అందరి దగ్గరికి ఈ వీడియో వెళ్ళాలండి. ఎందుకంటే కొంతమంది ఏంటనుకుంటారంటే తల్లిదండ్రి బాధ్యత తీరిపోతుంది అని అనుకుంటారు. బాధ్యత తీరిపోతుంది అనుకునే కన్నా ఒక మూడు వందల అరవై ఐదు రోజులు వెయిట్ చేస్తే వాళ్ళ లైఫ్లు బాగుంటాయి కదా. అది నేను నేనైతే అలా అనుకుంటాను. అలా వెయిట్ చేస్తే హ్యాపీగా ఉండడం కావాలి కదా ఎవరైనాను. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.